మనకి ఎక్కువ థియేటర్స్ ఫిల్ అవుతే మనకి షేర్ ఎక్కువ వస్తుంది. సో కాబట్టి నేను ఎప్పుడు లిమిటెడ్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ వెళ్ళటానికి ఇష్టపడతాను.
సో ఈ షేర్ బిజినెస్ అనేది ఎలా ఉంటుంది సార్? చాలా మందికి ఒక పెద్ద క్వశ్చన్ ఇది. ఏమవుద్దంటే ఆ, నైజాంలో ఇంత షేర్ అంటారు, సీడెడ్ ఇంత షేర్ అంటారు. సో ఒక ప్రొడ్యూసర్గా అంటే ఒకవేళ ఒక పాతి కోట్లు గ్రాస్ అనేది వస్తే షేర్ వచ్చేటప్పుడు చాలా తక్కువ నెంబర్లు కనబడుతూ ఉంటాయి.
అవును.
సో అంటే ఏరియా వైజ్ డిఫరెన్స్ ఉంటుందండి, లేదంటే డిస్ట్రిబ్యూటర్ వైజ్ డిఫరెన్స్ ఉంటుందా షేర్ అనేది?
అంటే డిస్ట్రిబ్యూటర్ వైజ్ డిఫరెన్స్ ఉంటుంది, ఏరియాస్ వైజ్ కూడా ఉంటుంది.
ఓకే.
మనం అంటే షేర్లో ఎలా అంటే ఇప్పుడు థియేటర్స్ రెంటల్కి వెళ్ళామనుకోండి, ఇంకో ఇంకో రకంగా ఉంటుంది. ఇప్పుడు థియేటర్ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వీక్ ఇది సు- ఇది సుదర్శన్ థియేటర్ రెంట్ తీసుకున్నాను, దాని rent five and half lakh అనుకోండి, నాకు కలెక్షన్ పర్ వీక్ అనుకోండి, పర్ వీక్ ఒక five and half lakh rent rent అనుకోండి, నాకు first week collections seven lakh వచ్చాయనుకోండి, నాకు ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్ పోతే నాకు వచ్చేదంతా లక్షన్నరే.
పర్ డే సార్ అది? పర్ వీక్. ఓకే. లక్ష.
అలా ఉంటే షేర్ ఒక రకంగా ఉంటుంది.
ఓకే.
లేదు ఆ, ఇది రెవెన్యూ బేసిస్ వెళ్ళామనుకోండి, మీ ఫి- ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా, అప్పుడు నాకు త్రీ అండ్ హాఫ్ ల్యాక్ వస్తుంది. సో అలా మారుతూ ఉంటుంది.